Rameshwaram cafe bomb పేలుడు కేసు దర్యాప్తులో కీలక ముందడుగు పడింది. ఇద్దరు ప్రధాన నిందితులను జాతీయ దర్యాప్తు సంస్థ అదుపులోకి తీసుకుంది. బాంబర్ ముసావిర్ హుస్సేన్ షాబీజ్, సూత్రధారి అబ్దుల్ మతీన్ తాహాను అరెస్ట్ చేసింది. పేలుడు జరిగిన నాటి నుంచి పరారీలో ఉన్న వీరు అస్సాం, పశ్చిమ బెంగాల్లో తలదాచుకున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. అయితే నిందితులిద్దరిని ఒక క్యాబ్ పట్టించింది. దానిని కొనడానికి వెళ్ళినప్పుడు సీసీటీవీలో రికార్డైన దృశ్యాల ఆధారంగా నిందితులను గుర్తించారు. వీరు తరచూ సిమ్ కార్డులు మార్చుతూ అండర్ గ్రౌండ్కు వెళ్లేందుకు ప్రయత్నించినప్పటికీ ఎన్ఐఏ రాడార్ నుంచి వారు తప్పించుకోలేకపోయారు. పేలుడుకు మాస్టర్ మైండ్గా భావిస్తున్న నిందితుడు మల్నాడు ప్రాంతవాసిని ఇప్పటికే దర్యాప్తు సంస్థ గుర్తించింది. గతంలో శివసముద్రం, గుండ్లుపేట, తమిళనాడులోని కృష్ణగిరి అటవీ విభాగంలో కొందరు యువకులకు ఆయుధాల వినియోగంపై శిక్షణ ఇచ్చాడు ఇతడు. అయితే బెంగళూరులోని బ్రూక్ఫీల్డ్లో ఉన్న కెఫేలో బాంబు పేలిన ఘటనలో తొమ్మిది మంది గాయపడ్డారు. ఈ కేసును కర్ణాటక హోంశాఖ ఎన్ఐఏకు అప్పగించింది. నిందితుడు ఆడిఎక్స్ ఉపయోగించారని నిపుణులు గుర్తించారు. అయితే అతడు ఏ మార్గంలో కెఫేలోకి వచ్చాడు, బాంబు అమర్చిన తర్వాత ఎలా వెళ్లాడు అనే అంశంపై సీసీటీవీ దృశ్యాల ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇప్పటికీ కేసులో పలువురు అనుమానితులను విచారించారు. బాంబర్ కెఫేలో అనుమానాస్పదంగా తిరుగుతూ రవ్వ ఇడ్లీ తిని తన చేతిలోని పేలుడు పదార్థాలున్న సంచిని అక్కడ పెట్టి హడావిడిగా వెళ్లినట్లు సీసీ కెమెరా చిత్రాల ద్వారా గుర్తించారు. ఈ క్రమంలో ఐదు కిలోమీటర్ల పరిధిలోని వందల కొద్ది సీసీ కెమెరా దృశ్యాలను విశ్లేషించారు. టోపీ ధరించిన వ్యక్తి నోటికి మాస్క్ కట్టుకుని నల్ల బూట్లు, అదే రంగు ప్యాంటు ధరించినట్లు గుర్తించారు. దీంతో టోపీ ఆధారంగా పోలీసులు మొదలు పెట్టడంతో వేటను వారు కొనుగోలు చేస్తున్నప్పటి దృశ్యాలు బృందం చేతికి అందాయి. దీంతో నిందితులను గుర్తించి అరెస్ట్ చేశారు.
రామేశ్వరం కేఫ్ బాంబు పేలుడు కేసు దర్యాప్తులో కీలక ముందడుగు పడింది. ఇద్దరు ప్రధాన నిందితులను జాతీయ దర్యాప్తు సంస్థ అదుపులోకి తీసుకుంది. బాంబర్ ముసావిర్ హుస్సేన్ షాజిద్, అలాగే సూత్రధారి అబ్దుల్ మతీన్ తాహాన్ అరెస్ట్ చేసింది. పేలుడు జరిగిన నాటి నుంచి పరారీలో ఉన్నవారు అస్సాం, పశ్చిమ బెంగాల్లో తలదాచుకున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. అయితే నిందితులిద్దరిని ఒక క్యాబ్ పట్టించింది. దానిని కొనడానికి వెళ్ళినప్పుడు సీసీటీవీలో రికార్డైన దృశ్యాల ఆధారంగా నిందితులను గుర్తించారు. వీరు తరచూ సిమ్ కార్డులు మార్చుతూ అండర్ గ్రౌండ్కు వెళ్లేందుకు ప్రయత్నించినప్పటికీ ఎన్ఐఏ రాడార్ నుంచి వారు తప్పించుకోలేకపోయారు. పేలుడుకు మాస్టర్ మైండ్గా భావిస్తున్న నిందితుడు మల్నాడు ప్రాంత వాసని ఇప్పటికే దర్యాప్తు సంస్థ గుర్తించింది. గతంలో శివసముద్రం, గుండ్లుపేట, తమిళనాడులోని కృష్ణగిరి అటవీ విభాగంలో కొందరు యువకులకు ఆయుధాల వినియోగంపై శిక్షణ ఇచ్చాడు ఇతడు. అయితే మార్చిలోని బెంగళూరులోని బ్రూక్ఫీల్డ్లో ఉన్న కెఫేలో బాంబు పేలిన ఘటనలో తొమ్మిది మంది గాయపడ్డారు. ఈ కేసును కర్ణాటక హోంశాఖ ఎన్ఐఏకు అప్పగించింది. నిందితుడు ఆర్డీఎక్స్ ఉపయోగించాడని నిపుణులు గుర్తించారు. అతడు ఏ మార్గంలో కెఫేలోకి వచ్చాడు, బాంబు అమర్చిన తర్వాత ఎలా వెళ్లాడు అనే అంశంపై సీసీటీవీ దృశ్యాల ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇప్పటికే కేసులో పలువురు అనుమానితులను విచారించారు. బాంబర్ కెఫేలో అనుమానాస్పదంగా తిరుగుతూ రవి ఇడ్లీ తిని తన చేతిలోని పేలుడు పదార్థాలు ఉన్న సంచిని అక్కడే పెట్టి హడావిడిగా వెళ్లినట్లు సీసీ కెమెరా చిత్రాల ద్వారా గుర్తించారు. ఈ క్రమంలో ఐదు కిలోమీటర్ల పరిధిలోని వందల కొద్దీ సీసీ కెమెరా దృశ్యాలను విశ్లేషించారు. టోపీ ధరించిన వ్యక్తి నోటికి మాస్క్ కట్టుకుని నల్లబూట్లు, అదే రంగు ప్యాంటు ధరించి ఉన్నట్లు గుర్తించారు. దీంతో టోపీ ఆధారంగా పోలీసులు వేట మొదలు పెట్టడంతో వారు కొనుగోలు చేస్తున్నప్పుడు దృశ్యాలు దర్యాప్తు బృందం చేతికి చిక్కాయి. దీంతో నిందితులను గుర్తించి అరెస్ట్ చేశారు.